విశాఖపట్నం అంచున సముద్రపు గాలిని సైతం చల్లబరుస్తూ వెంకటేశ్వర భవనం అనే ఒక శిథిలమైన భవనం చీకటి చరిత్రకు మౌన సాక్షిగా నిలబడింది. దాదాపు అరవై ఏళ్ల క్రితం ఈ భవనంలో శోభావతి, ఆమె భర్త వెంకటేశ్వరరావు నివసించేవారు. అకస్మాత్తుగా వెంకటేశ్వరరావు గుండెపోటుతో మరణించాడు. భర్త మరణాన్ని తట్టుకోలేని శోభావతి ఆ ఇంట్లోని ఒక పురాతన పెద్ద అద్దాన్ని తన ఏకైక తోడుగా భావించింది. ఆమె ఆ అద్దం ముందు కూర్చుని గంటల తరబడి తన భర్తతో మాట్లాడుతున్నట్లుగా గడిపేది. ఒక అమావాస్య రాత్రి శోభావతి అకస్మాత్తుగా అదృశ్యమైంది. ఆమె ఇంటి తలుపులు లోపలి నుండి గడియవేసి ఉన్నాయి. కాని ఆమె జాడ మాత్రం దొరకలేదు. స్థానికులు ఆ ఇంటిని భూతాలగూడు అని పిలవడం మొదలుపెట్టారు. రాత్రివేళల్లో ఆడవారి ఏడుపు, గాజులు పగిలిన శబ్దాలు వినిపిస్తాయని, ఆ ఇంట్లోకి వెళ్లిన వారికి పిచ్చి పడుతుందని కథలు వ్యాపించాయి. అరుణ్ ఒక ప్రతిభావంతుడైన ఆర్కిటెక్ట్. ఆధునిక శాస్త్రానికి మాత్రమే విలువ ఇచ్చేవాడు. ఈ భూతాల కథలన్నీ అపోహలుగా కొట్టిపారేసి తక్కువ ధరకు ఆ భవనాన్ని కొనుగోలు చేశాడు. పురాతన నిర్మాణాలను పునరుద్ధరించడం అతనికి వృత్తి. అతని స్నేహితుడు విక్రమ్ వాదించిన అరుణ్ లెక్క చెయ్యకుండా ఒక శుక్రవారం సాయంత్రం సూర్యాస్తమయం అవుతుండగా అరుణ్ ఆ భవనం ప్రాంగణంలోకి అడుగుపెట్టాడు. ఇంటి వాతావరణం బరువెక్కినట్లు అనిపించింది. ప్రధాన హాలులో పగిలిపోయిన ఫర్నిచర్, ధ్వంసమైన వస్తువులు పడి ఉన్నాయి. ఒక మూలన దట్టమైన నల్లటి బట్టతో కప్పబడిన ఏదో వస్తువు కనిపించింది. అరుణ్ ఆ బట్టను తొలగించాడు. కిరీటం లాంటి చెక్క ఫ్రేమ్తో దాదాపు ఏడు అడుగుల ఎత్తు ఉన్న ఒక అద్భుతమైన పాత అద్దం అది. దానిగాజుపై నల్లటి మచ్చలు, గీతలు ఏర్పడి ఉన్నాయి. అరుణ్ తన ప్రతిబింబాన్ని చూసుకున్నాడు. ఆ అద్దంలో తన ముఖం కొంచెం నీరసంగా, భయంతో చూస్తున్నట్లు అనిపించింది. పునరుద్ధరణ పనులను పర్యవేక్షించడానికి, ఆ ఇంటి నిర్మాణంపై అధ్యయనం చేయడానికి అరుణ్ ఆ ఇంట్లోనే ఒక వారం రోజులు ఉండాలని నిర్ణయించుకున్నాడు. మొదటి రోజు ప్రశాంతంగా గడిచింది. కాని రెండో రోజు అమావాస్య రాత్రి అర్ధరాత్రి రెండు గంటల సమయంలో అరుణ్ తన పడకపై నిద్రిస్తున్నాడు. అతనికి అకస్మాత్తుగా మెలకువ వచ్చింది. గదిలో వాతావరణం సాధారణం కంటే చల్లగా అనిపించింది. ఎక్కడో దూరం నుండి ఒక సన్నని ఆడ గొంతుతో పాట వినిపిస్తున్నట్లు అనిపించింది. పాట పాత తెలుగు పాటలాగా ఉంది, కాని దాని స్వరం చాలా బాధగా, విచారంగా ఉంది. పాట ఆగిపోగానే అరుణ్ ముందున్న అద్దంలో ఏదో మెరుపు కనిపించింది. అరుణ్ ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. టార్చ్లైట్ను వెలిగించి అద్దం వైపు తిప్పాడు. అద్దంలో తన ప్రతిబింబం స్పష్టంగా కనిపించింది.
కాని ఆ ప్రతిబింబం కళ్లలో చల్లని, నిర్జీవమైన భావముంది. అరుణ్ కనురెప్పలు కొట్టేలోపు తన ప్రతిబింబం వెనుక దట్టమైన నల్లటి జుట్టుతో పాత తెల్లచీర కట్టుకున్న ఒక స్త్రీ ఆకారం కనిపించింది. అరుణ్ భయంతో వెనక్కి చూశాడు. ఎవరూ లేరు. అరుణ్ మళ్లీ అద్దం వైపు చూశాడు. ఈసారి ఆ స్త్రీ ఆకారం అతని వైపు చూసి మెల్లగా నవ్వుతోంది. ఆ నవ్వులో కన్నీళ్లు, బాధ మరియు ఏదో తెలియని దుష్టత్వం కలగలిపి ఉన్నాయి. ఆ నవ్వుకు శబ్దం లేదు, కాని అది అరుణ్ చెవుల్లో మారుమోగుతున్నట్లు అనిపించింది. అరుణ్ భయంతో తన దుప్పటిని గట్టిగా పట్టుకున్నాడు. కొన్ని క్షణాల తర్వాత ఆకారం నెమ్మదిగా కరిగిపోయింది. అద్దంపై నల్లటి పొగ ఆవరించింది. ఉదయం రాత్రి జరిగిన సంఘటనను అరుణ్ ఒక కలగా కొట్టిపారేయడానికి ప్రయత్నించాడు. కాని భయం అతని మనసులో ఒక మూల తిష్టవేసింది. ఆ అద్దం గురించి తెలుసుకోవాలనే ఉత్సుకత పెరిగింది. అరుణ్ ఆ అద్దాన్ని దాని స్థానం నుండి గోడవైపు అమర్చాడు. ఒక్కసారిగా అది గోడకు గట్టిగా అతికి ఉన్నట్లు అనిపించింది. అద్దం చుట్టూ ఉన్న గోడను పరిశీలిస్తున్నప్పుడు ఫ్రేమ్ వెనుక చిన్న పగులును గుర్తించాడు. దాని నుండి గోడ లోపల ఖాళీగా ఉన్నట్లు అర్థమైంది. జాగ్రత్తగా సుత్తితో ఆ పగులును పగలగొట్టగా గోడలోపల దాచి ఉంచిన ఒక చిన్న అర కనిపించింది. లోపల దుమ్ము పట్టిన వస్తువులు, ఒక పాతకి, చిన్న ఎర్రటి తోలుతో కప్పబడిన డైరీ ఉన్నాయి. డైరీ మొదటి పేజీలో శోభావతి అని రాసి ఉంది. అరుణ్ ఆసక్తిగా ఆ డైరీని చదవడం మొదలుపెట్టాడు. జనవరి పది. ఈ కొత్త అద్దం నా జీవితంలోకి వెలుగు తెచ్చింది. వెంకటేశ్వరరావు ఇందులో కనిపిస్తున్నాడు. అతను నన్ను చూసి నవ్వుతున్నాడు. నేను ఒంటరిగా లేను. జనవరి పదమూడు. నా భర్త నాతో మాట్లాడుతున్నాడు. అద్దంలో ఉన్న అతని ప్రతిబింబం నా ప్రతిబింబాన్ని చూసి గుసగుసలాడుతోంది. అతను నన్ను ఈ చీకటి ప్రపంచం నుండి రక్షిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అతను లోపల సురక్షితంగా ఉన్నాడు. నేను కూడా అక్కడికి రావాలి అని చెబుతున్నాడు. జనవరి పదిహేడు. నాకు నిద్ర పట్టడం లేదు. రాత్రిపూట నా ప్రతిబింబం భయంకరంగా చూస్తోంది. అది నాలా లేదు. వెంకటేశ్వరరావు ఒప్పడుతున్నాడు. నేను త్వరగా లోపలికి రాలేదంటే నా శాంతిని భంగపరుస్తాడట. జనవరి ఇరవై ఒకటి. నేను కత్తితో నా ప్రతిబింబాన్ని పొడవాలని ప్రయత్నించాను, కాని అది పనిచేయలేదు. నా ప్రతిబింబం భయంకరంగా నవ్వి నా కత్తిని తీసుకుని నా చేతికి చిన్న గాయం చేసింది. రక్తపు చుక్క అద్దంపై పడింది. అద్దం కాంతివంతమైంది. నేను బయట ప్రపంచానికి దూరమవుతున్నాను. నా కూతురు విమల నన్ను చూసి భయపడుతోంది.
నాకు పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. నాకు భయంగా ఉంది. జనవరి ముప్పై, చివరి పేజీ. వారు నన్ను పిలుస్తున్నారు. నేను అద్దంలో ఒకరిని చూశాను. ఆమె చాలా భయంకరంగా ఉంది. నేను లోపలికి రావాలి అని పిలుస్తుంది. నా శరీరంతో బయట ఉండాలని చెబుతుంది. డైరీ చదివి అరుణ్ వణుకుతున్నాడు. శోభావతి కేవలం ఒంటరితనం వల్ల కాకుండా అద్దంలో ఉన్న ఏదో దుష్ట శక్తి ప్రభావంతో తన జీవితాన్ని ముగించుకుందని అర్థమైంది. ఆ దుష్టశక్తి శోభావతి శరీరం నుండి బయట ప్రపంచంలో తిరుగుతూ ఉండవచ్చు, లేదా ఆమె ఆత్మను లోపల బంధించి ఉండవచ్చు. అరుణ్ ఇక ఒక్క క్షణం కూడా ఆ ఇంట్లో ఉండకూడదని నిర్ణయించుకున్నాడు. అతను వెంటనే ఆ అద్దాన్ని పూర్తిగా పగలగొట్టాలని నిర్ణయించుకున్నాడు. అరుణ్ అద్దం వైపు వేగంగా నడిచాడు. వద్దు అని ఒక స్త్రీ స్వరం గదిలో గట్టిగా ప్రతిధ్వనించింది. అరుణ్ వెనక్కి తిరిగి చూశాడు. కాని ఎవరూ లేరు. అతను మళ్లీ అద్దం వైపు తిరిగాడు. అద్దంలో ఉన్న అతని ప్రతిబింబం ఒక్కసారిగా మారిపోయింది. అది నల్లటి కళ్ళు, పదునైన పళ్లతో ఒక భయంకరమైన రాక్షసి రూపంలో కనిపించింది. అది బిగ్గరగా నవ్వింది. నువ్వు దీన్ని నాశనం చేయలేవు. నువ్వు నా తరువాతి బందీవి అని రాక్షసి రూపంలోని ప్రతిబింబం కేకలు వేసింది. అకస్మాత్తుగా గదిలో వాతావరణం అత్యంత చల్లగా మారింది. అద్దంలో ఉన్న రాక్షసి ఆకారం శోభావతి రూపంలోకి మారి కన్నీళ్లతో అరుణ్ను చూసింది. నన్ను రక్షించు, ఆమె నిన్ను లోపలికి లాగుతుంది అని శోభావతి అరుపు వినిపించింది. అరుణ్ భయంతో వెనక్కి పారిపోవడానికి ప్రయత్నించాడు. కాని అతని కాళ్లు నేలకు అతుక్కుపోయాయి. అదే సమయంలో అద్దం అంచు నుండి నల్లటి, ఎండిపోయిన ఒక చెయ్యి బయటకు వచ్చింది. ఆ చెయ్యి అత్యంత వేగంగా అరుణ్ చొక్కాను పట్టుకుని లాగడం మొదలుపెట్టింది. ఇక్కడికి రా, నాతో శాశ్వతంగా ఉండు అని లోపల నుండి ఒక స్త్రీస్వరం గట్టిగా వినిపించింది. అరుణ్ పారిపోవడానికి ప్రయత్నించాడు. కాని అతని చుట్టూ నల్లని పొగలు కమ్ముకున్నాయి. సరిగ్గా ఆ క్షణంలో నీ ఆత్మ కూడా ఇక్కడే బందీగా ఉంటుంది అనే ఒక స్వరం భయంకరంగా వినిపించింది. ఒక్కసారిగా ఆ ఇల్లు గట్టిగా కంపించింది. అతని కళ్ళు నల్లగా మారిపోయాయి. నేలమీద కుప్పకూలిపోయాడు. మరుసటి రోజు అరుణ్ స్నేహితుడు విక్రమ్ అరుణ్ ఫోన్ కాల్స్కు స్పందించకపోవడంతో ఆందోళన చెంది పోలీసులను తీసుకుని వెంకటేశ్వర భవనం వద్దకు చేరుకున్నాడు. తలుపు లోపలి నుండి గడియ వేసి ఉంది. వారు తలుపు పగలగొట్టి లోపలికి వెళ్లారు. అరుణ్ సామాన్లు, అతని మొబైల్ ఫోన్, పరుపు అక్కడే ఉన్నాయి. కాని అరుణ్ జాడ మాత్రం లేదు. వారు హాలులో ఉన్న పెద్ద అద్దాన్ని చూశారు. అద్దం చుట్టూ ఉన్న గాలి చల్లగా, భయంకరంగా ఉంది. ఆ రోజు నుండి వెంకటేశ్వర భవనం శాపగ్రస్తమైనదిగా మిగిలిపోయింది. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.